స్థానిక సంస్థల ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థిగా డాక్టర్ ఎన్ గౌతమ్ రావు ను పార్టీ అధిష్టానం శుక్రవారం ప్రకటించింది. దీంతో ఆయన కాచిగూడలోని శ్రీశైలం మందిర్లో పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ నేతలు గౌతమ్ రావును శాల్వతో ఘనంగా సత్కరించి అభినందించారు. గౌతమ్ రావు విజయం కోసం ప్రతి ఒక్కరూ అంకిత భావంతో కృషి చేస్తామని పార్టీ నేతలు ప్రకటించారు.
సార్, స్టార్ట్ చేయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకేమన్నా?
మన కార్యకర్తలు అందరూ ఇక్కడ ఉండి ఆహ్వానించారు. పొరపాటున ఎవరికైనా రాకపోయినా కూడా మీడియా మాధ్యమం ద్వారా ఆహ్వానిస్తున్నాము.
సమావేశం నిర్వహించడానికి శ్రీరామనవమి సమితి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో అంబర్పేటలో మన ఆరాధ్య దైవం అయినటువంటి జాతీయ పురుషుడైనటువంటి రాముల వారి యొక్క శోభాయాత్ర నిర్వహించడం జరుగుతూ ఉంది. గతంలో కన్నా కూడా ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి మండపాల దగ్గర కళ్యాణాలు జరిగిన తర్వాత చాలా బస్సులలో కూడా ఈ యొక్క ఉత్సవాలు జరుగుతాయి. అన్ని కూడా కలిపి అంబర్పేట ప్రత్యేకంగా అసెంబ్లీలో ఉన్నటువంటి అన్ని మండపాల నుంచి తర్వాత బస్సులో నిర్వహిస్తున్నటువంటి ఉత్సవాలన్నీ కూడా కలిపి అంబర్పేట గ్రౌండ్లో ఒక మహా శోభయాత్రగా తయారై అసెంబ్లీకి సంబంధించినటువంటి అన్ని కలిపి అక్కడి నుంచి ఈ యొక్క కాచిగూడ చౌరస్తా వరకు కూడా ఈ యొక్క శోభయాత్ర జరగబోతోంది. ఇది మధ్యాహ్నం 3 గంటలకు 6వ తారీఖు నాడు మధ్యాహ్నం 3 గంటలకు అంబర్పేట గ్రౌండ్లో ప్రారంభమై అక్కడ నుండి చే నెంబరు, తర్వాత తిలక్ నగరు, తర్వాత బర్కత్పుర, కాచిగూడ టూరిస్ట్ హోటల్, అక్కడి నుంచి కాచిగూడ చౌరస్తా వీర సావర్కర్ వరకు కూడా ఈ యొక్క యాత్రలు, తర్వాత అక్కడి నుంచి హనుమాన్ టెకిడిలో ఈ యొక్క యాత్ర కలవబోతోంది. ముఖ్యంగా ఈ యాత్ర యొక్క ఉద్దేశం జాతి సమైక్యత కొరకు, జాతి ఐక్యత కొరకు, దేశ భద్రత కొరకు, హిందూ ధర్మ భద్రత కొరకు ఈ యొక్క యాత్ర చేపడతా ఉన్నాం. దీంట్లో ముఖ్యంగా ఏ ఒక్క కులానికో, వర్గానికో, వ్యక్తికో, కుటుంబానికో సంబంధం లేకుండా అంబర్పేటలో ఉన్నటువంటి యావత్ హిందూ కుటుంబాల నుంచి అందరూ కూడా భాగస్వామ్యం తీసుకొని ఈ యొక్క యాత్ర నిర్వహించబోతా ఉన్నాం. ఈ యాత్రలో ఇప్పటికే బస్తీ వారీగా సమావేశాలు ఏర్పాటైనాయి. మరియు మహిళలకు సంబంధించినటువంటి సపరేటు యూత్ సమావేశాలు అన్ని కూడా నిర్వహించుకొని ఏ సంఘానికి ఆ సంఘం, ఏ బస్తీకి ఆ బస్తీ, ఏ యువ సంఘాలన్నీ కూడా కలిసి అందరూ కూడా ఒక మంచి వాతావరణంలో, ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణంలో హైదరాబాద్లోనే కాకుండా యావత్ భారతదేశంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి యాత్రగా ఈ యొక్క యాత్ర నిలవబోతుంది. ఆ విధంగానే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ యాత్రలో రాముల వారితోని తో పాటు శంకర్ భగవాన్ గారు, తర్వాత శివుడి యొక్క విగ్రహము, తర్వాత హనుమాన్జీ విగ్రహము, ఇవన్నీ కూడా విగ్రహాల యొక్క ఊరేగింపు ఉంటుంది. ముఖ్యంగా కళాఖండాలు, కళారూపాలు అన్ని కూడా ఈ యొక్క సంస్కృతిలో భాగమైనటువంటి అన్ని కూడా ఈ యొక్క యాత్రలో ఏర్పాటు చేయబోతాను. మొత్తం జరిగేటువంటి యాత్ర మొత్తం కూడా ఎక్కడికెక్కడ అందరూ కూడా ముందుకొచ్చి మండపాలు వేసుకొని స్వాగతం పలకడానికి కూడా అక్కడి నుంచి ఒక 18-20 మండపాలు కూడా స్వాగత మండపాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఏ బస్సుకి ఆ బస్సు ఈరోజు తండోపతండాలుగా ముందుకొచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగానే ఏర్పాటు కూడా చేస్తా ఉన్నాం. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఎక్కడ ఇబ్బంది కాకుండా అందరూ కూడా వాలంటీర్స్గా ఇప్పటికే రక్షకుగా అందరూ కూడా బాధ్యత తీసుకొని పనిచేస్తా ఉన్నారు. ఒక 500 మంది వాలంటీర్స్ యొక్క యాత్రలో ఇప్పటికే నిమగ్నమై పనిచేస్తా ఉన్నారు. కాబట్టి ఈ యాత్ర అంబర్పేటలో నిర్వహించేటువంటి యాత్ర అంబర్పేట హిందువులకు ఒక భరోసా, అంబర్పేట హిందువులకు ఒక ఐక్యత కొరకు శక్తిని ఇవ్వడం కొరకు యాత్ర నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి రాముల వారి గుడి అయోధ్యలో నిర్మాణం అయిన తర్వాత ఒక మహోన్నతమైనటువంటి యాత్ర ఈ యొక్క అంబర్పేటలో నిర్వహించబోతాం. కాబట్టి మీ ద్వారా నేను కోరేది ఏంటంటే ఈ యొక్క యాత్రలో మీరు కూడా పాల్గొవాలా, అదేవిధంగా ఈ యొక్క హిందూ కుటుంబాల నుంచి అందరూ కూడా పాల్గొనే విధంగా నేను అందరికీ కూడా విన్నపం చేస్తా ఉన్నాను. కాబట్టి రేపు జరగబోయేటువంటి యాత్రలో మహిళలు ఎక్కువ మొత్తంలో, యువకులు ఎక్కువ మొత్తంలో రాముల వారి యొక్క మానవ అవతారంలో అయితే విలువలు మన ముందుంచినారో ఆ విలువలు రాబోయే తరానికి అందించడం కొరకు ఈ యొక్క యాత్ర చేపడతాను. అటువంటి విలువలు ప్రతిబింబించే విధంగానే యాత్ర ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా సహకరించి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా యాత్రలో పాల్గొంటూ ఈ యాత్రలో మనం ఒక వాతావరణంలో తీసుకెళ్లి ప్రజలకు ముందుంచి ఈ యొక్క హైదరాబాదు అంబర్పేట అనేది ఒక చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఈ యాత్ర కొనసాగబోతా ఉంది.